కుత్బుల్లాపూర్ నియోజకవర్గం వన్ ట్వంటీ ఫైవ్ డివిజన్ గాజుల రామారం పరిధిలోని కైలాస్ హిల్స్ కాలనీలో ముప్పై లక్షల రూపాయల వ్యయంతో నిర్మించిన అతి సుందరమైన పార్కును ఈరోజు కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే కేపీ వివేకానంద గౌడ్ ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కేపీ వివేకానంద మాట్లాడుతూ సంక్షేమ సంఘం సభ్యులకు కాలనీవాసులు పూర్తి సహాయ సహకారాలు అందించినప్పుడు కాలనీ వేగవంతంగా అభివృద్ధి చెందుతుందన్నారు. కాలనీ మౌలిక వసతుల కల్పనకు రానున్న రోజుల్లో మరిన్ని నిధులు కేటాయించి అభివృద్ధి పరుస్తామని ఆయన తెలియజేశారు. ప్రారంభోత్సవ సందర్భంగా కైలాస్ హిల్స్ కాలనీ అన్యాక్రాంతం కాకుండా నాడు దివంగత మాజీ మున్సిపల్ చైర్మన్ కెఎం పాండు చేసిన కృషి, నేటి కాలనీ పార్కు కబ్జాలు కాకుండా ఎమ్మెల్యే కేపీ వివేకానంద చేపట్టిన చర్యలు, వారిరువురితో కాలనీవాసులకు ఉన్న సాన్నిహిత్యాన్ని తెలియజేశారు. అనంతరం ఎమ్మెల్యేని వెల్ఫేర్ అసోసియేషన్లు ఘనంగా శాల్వాతో సన్మానించారు. ఈ కార్యక్రమంలో ఫాక్స్ డైరెక్టర్ పర్ష శ్రీనివాస్ యాదవ్, డివిజన్ అధ్యక్షులు విజయరామరెడ్డి, నాయకులు కస్తూరి బాలరాజ్, అడ్వకేట్ కమలాకర్, వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షులు యాదయ్య, సలహాదారులు మనోహర్ రావు, అశోక్ కుమార్, ఉపాధ్యక్షులు సంపత్ కుమార్ రెడ్డి, సత్యనారాయణ, ప్రధాన కార్యదర్శి సుబ్బారావు, కోశాధికారి సత్యనారాయణ, సంయుక్త కార్యదర్శి సురేష్, కాలనీవాసులు తదితరులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
మాకు ఈ రోజు మా ఎమ్మెల్యే గారి ద్వారా నెరవేరింది. ఇక ఫస్ట్ ఈ కార్యక్రమానికి పిలవగానే వచ్చి ముఖ్య అతిథిగా మన యంగ్ డైనమిక్ hat trick MLA అయినటువంటి వివేకానంద గారికి స్వాగతం పలుకుతూ, మళ్ళీ మన బాలరాజు గారు, తోటి నాయకులు మనోహర్ రావు గారు, ప్రెసిడెంట్ యాదయ్య గారు, ఎగ్జిక్యూటివ్ మెంబర్స్, కాలనీ వాసులందరికీ నా యొక్క ఆర్థిక శుభాకాంక్షలు తెలుపుకుంటూ, మనం ఎంతో కష్టపడాల్సి వచ్చింది ఈ యొక్క పార్క్ కొరకు. ఇది రెండు వేల నాలుగు నుంచి నడుస్తుంది ఈ కార్యక్రమం. ఎప్పుడైతే మేము లేఅవుట్ తయారు చేసామో దీన్ని, ఈ పార్క్ మనకు రాకుండా అయిపోయేది అప్పుడే. అప్పుడు మేము కోర్టులో కొట్లాడి దాంట్లో గజెట్లో మన లేఅవుట్లోనే ఈ పార్కు రాయించాం మేము దాన్ని. ఇదొకటి, అదొకటి, రెండు. ఈ రెండు ప్లాట్లకు కూడా ఎన్నో కేసులు, గొడవలు ఇవన్నీ ఎదుర్కొన్నాం మేము. దానికి మీ సహకారం కూడా ఉండి మాకు అన్ని అన్ని వేళలా మా వివేక ముందు మా పాండు గారు, మా అన్నగారు, ఆయన ఇచ్చిన ఆదరాభిమానాలతో, ఆ ధైర్యంతో ముందుకెళ్ళి ఈ యొక్క మొత్తం ముప్పై రెండు ఎకరాల పది గుంటల లేఅవుట్ను కాపాడుకున్నాం మేము.
ఆయనకు మనకి ఇప్పుడు మనకు లేరు, ఆయనకు ఆయన ఆశీర్వాదం మనకు ఎప్పటికీ ఉంటుంది, ఎల్లవేళలా ఉంటుంది. అదే పాండుగారి తనయుడు ఎమ్మెల్యే కేపీ వివేకానంద గారు ఆ బాధ్యతలన్నీ మేము ఆయన మీదకి మోపడం, ఆయనకు మాకు అన్ని విధాల సహాయ సహకారాలు అందించడం. ఇప్పుడు ఈ లేఅవుట్, ఈ పార్క్ కానీ రోడ్లు కానీ ఈ లెవెల్కి వచ్చినాయంటే మా ఎమ్మెల్యే గారి ఆదరాభిమానాలతో ఆయన ఆయన దాంతో మేము సమకూర్చుకున్నాం. దీనికి మీ సభ్యులు మీరు కూడా మాకు సహకరించారు. ఇక ముందు కూడా ఇట్లాగే సహకారం అందిస్తే ఇంకా మనం డెవలప్మెంట్ చేసుకోవచ్చు మన లేఅవుట్ని. మా విషయాలు మా ప్రెసిడెంట్ గారు మాట్లాడతారు. మేము.
సహచరుడు అశోక్ గారు, మనకు గెస్ట్గా వచ్చిన బి బాలరాజు గారు, మిగతా వారి పేర్లు కొంచెం ఇద్దరు ముగ్గురు నాకు తెలియదు. వాళ్ళందరికీ కూడా మా అసోసియేషన్ తరఫున ముఖ్యంగా ఈ ముప్పై రెండు ఎకరాల పది గుంటలు మనకు దక్కిందంటే కేఎం కేఎం పాండు గారి వల్లనే దక్కింది. ఆ అన్న లేకపోతే ఆ అన్న లేకపోతే మేము అగాధమైపోదు, మొత్తం మొత్తం ముప్పై రెండు ఎకరాలు పోయేది. అది అట్లా చేసే రిజిస్ట్రేషన్ కూడా జీపీఏ అని చెప్పి ఎవరు జీపీఏ లేకుండా ఒక్కడే రిజిస్ట్రేషన్ సంతకం పెట్టాడు. ఏడుగురు శైలీల్లో ఉంటే శైలీలు ఏడుగురిని పెట్టి ఒక్కడే సంతకం పెడితే జీపీఏ లేదు, ఏం లేదు. అది మేము సురేంద్రబాబు దగ్గరికి మళ్ళీ పాండు గారిని మేము పెట్టుకొని చీఫ్ అడ్వైజర్గా అది మా అశోక్ ప్రపోజల్ చేశాడు. మేమంతా దానికి యాక్సెప్ట్ చేసి మేము పాండు గారి ప్రతి పోలీస్ స్టేషన్కు, దేవేందర్ దేవేందర్ గౌడ్ దగ్గరికి ఎక్కడికంటే అక్కడికి మాయంబడి వచ్చి ఎంత ఇంట్రెస్ట్గా పనిచేసిందంటే అంత గొప్ప పని ఇంకెవ్వరు చేయలేరు. అది ఎప్పటికీ ఎల్లకాలం మనం జ్ఞాపకం ఉంచుకోవాల్సిందే. మేము పోతే కూడా పక్క కూర్చుని పెట్టుకొని తమ్ములకు చెప్పినట్టు మాకు చెప్పేది ప్రతి విషయం, వీడు ఇటువంటి వాడు, వాడు ఇటువంటి, మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి చెప్పేవాడు.
మనోహర్రావు గారు చాలా కష్టపడ్డారు. కాలనీ డెవలప్మెంట్కి రాత్రి పగళ్ళు కష్టపడ్డారు. ఈ పార్కును కాపాడడానికి వాళ్ళు చాలా ఇబ్బంది పడి దీన్ని కాపాడారు. ఇప్పుడు కొంతమంది వచ్చి మేము అది చేస్తాం ఇది చేస్తామని అంటున్నారు. ఏదన్నా చేయండి, సెకండ్ పార్క్ ఉంది, సెకండ్ పార్క్ వచ్చి చేయండి, మేము వద్దనట్లేదు. ఆల్రెడీ దీనికి శాంక్షన్ చేసిన దానికి మేము అది చేస్తాం ఇది చేస్తామని అంటున్నారు. అది కొంచెం ఆపాల్సింది కోరుచున్నాను. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే రోడ్స్, డ్రైనేజ్ ఆ ప్రాబ్లం ఉంది. దాని గురించి అందరం కలిసి వెళ్దాం, ఎవరు ఎవరికి పగవాళ్ళు కాదు, అందరం కలిసి మెలిసి ముందుకు వెళ్దాం. ఇక్కడ విచ్చేసిన అందరికీ నమస్కారం అండి. మళ్ళీ thank you.
పెద్దలు అశోక్ అంకుల్ గారు కానీ మనోహర్ అంకుల్ కానీ, నేను ఇప్పుడు కాదు రెండు వేల ఒకటి రెండు నుంచి ఇప్పటి వరకు అంటే దాదాపు ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుంచి, మరి అంతకుముందు పది సంవత్సరాలు ఈ కాలనీ యొక్క ప్రాబ్లమ్స్, లిటిగేషన్స్, లీగల్ ఇష్యూస్ గురించి చాలా అంటే చాలా కష్టపడ్డది నేను కళ్ళారా చూసిన సంగతి నాకు బాగా తెలుసు. మరి కాలనీలో తెలుసు మీ అందరికీ, చాలా చోట్ల ఇక్కడ కాదు వసంత నగర్ లాంటి ప్రాంతంలో కూడా ఐడిపిఎల్ వసంత నగర్ ఉంది, అక్కడ ఆ హైదర్ నగర్ కానీ అలాంటి అనేక ప్రాంతాల్లో మన హైదరాబాద్ నగర శివార్లలో ముప్పై సంవత్సరాల క్రితం అప్పుడు అందరూ కూడా చాలా మటుకి పట్టదారులు లేఅవుట్లు చేసుకోవాలి, లేఅవుట్ చేసి అమ్మాలా, ప్లాట్లు అమ్మిన తర్వాత సరే భవిష్యత్తులో ఇల్లు కట్టుకుంటామని ఎవరు ఇల్లు కట్టుకోరు. మళ్ళీ ఆ లేఅవుట్ అంతా కూడా చిందరవందరం చేసేసి లేఅవుట్ అంతా కూడా చేసి మళ్ళీ ఇంకో కొత్త లేఅవుట్ చేసి మళ్ళీ ప్లాట్లు అమ్మాలా. ఈ రకమైనటువంటి అనేక అనేక న్యాయపరమైనటువంటి చిక్కులతో చాలామంది రూపాయి రూపాయి కష్టపడి కొనుక్కున్న ప్లాట్లను ఇప్పటికి కూడా ఇల్లు కట్టుకోలేని పరిస్థితి చాలా చోట్ల చూస్తూ ఉన్నాం. బోరంపేట గ్రామం పరిధిలో కూడా సేమ్ ఇదే ఇష్యూ ఉన్నది. అక్కడ కూడా పెద్ద లేఅవుట్, చాలా పెద్ద లేఅవుట్ అదైతే రెండు వందల ఎకరాల లేఅవుట్ అదైతే ఇంకా అలా చాలా ప్లేస్లలో చాలా చాలా జాగాల ఈ ఇష్యూ చూస్తూ ఉన్నాం. అదే రకమైనటువంటి సమస్య సృష్టించాలని చెప్పి ఇక్కడ స్థానికంగా చాలా ఇబ్బంది పెట్టినా, చాలా ప్రయత్నం చేసినా వాటన్నిటినీ కూడా ఇక్కడ కూడా వారికి ఇలాంటి ఒక అవకాశం ఇవ్వకుండా కాపాడుకుంటూ మరి రెండు వేల నాలుగు నుంచి కూడా మన పెద్దలు చెప్పినట్టు మరి లేఅవుట్ అంతా అయిన తర్వాత ఈ స్థలంని మేము అమ్మలేదు అని చెప్పి కూడా కొన్ని ఇబ్బందులు వచ్చినాయి. మళ్ళీ దీన్ని లోక్ అదాలత్లో తీసుకుపోయి స్టాంప్ వేసుకొని ఈ పార్కును కూడా దాంట్లో మెన్షన్ చేపించి అన్నీ కూడా ఆ రోజు లీగలైజ్ చేసుకున్నాం. కాబట్టి ఈరోజు చక్కగా ఇక్కడ మంచి వాతావరణంలో ఇంత పెద్ద పార్కుని కాపాడుకొని మనం మాట్లాడుకుంటున్నామంటే ఆ రోజు ఆ రోజు మన వాళ్ళు చేసినటువంటి కృషి అని చెప్పక తప్పదు. అదే రోజు మనోహర్ గారు కానీ అశోక్ అంకుల్ కానీ కొంచెము ఏంది మనకేమైతే లేని తీసుకుని పోదామంటే ఒక వెయ్యి గజాలు అశోక్ అంకుల్ ఉంటుండే, వెయ్యి గజాలు మనోహర్ గారు ఉంటుండే, అంతే కదా. కానీ ఎక్కడ కూడా వాటికి తావు ఇవ్వకుండా భవిష్యత్తులో బాగుండాలనే ఒక ఆలోచనతోని వారి కా పార్కును కాపాడడానికి తర్వాత తర్వాత దీన్ని అమ్మేద్దామని ప్రయత్నం చేస్తే దానికి అడ్డు తగిలి మరి తర్వాత నేను శాసనసభ్యుడు ఎన్నికైన తర్వాత నా దగ్గరకు వచ్చి ఎలా అయినా సరే దీన్ని కాపాడుకోవాలి అని చెప్పినప్పుడు మరి అప్పటికప్పుడు దీన్ని మనం కాంపౌండ్ చేసుకోవడం అన్నీ చేసుకొని జాగ్రత్తగా కాపాడుకుంటూ కాపాడుకుంటూ ఇక్కడ తీసుకొచ్చాం. గతంలో నేను కూడా పాదయాత్రకు వచ్చినప్పుడు చూసినా, ఈ మధ్యకాలంలో కూడా రెండు సంవత్సరాల క్రితం కూడా మరి పార్క్ మీరు చూస్తానికి రావాలంటే నేను ఒకటే మాట చెప్పిన యాదయ్య గారికి, అధ్యక్షుల వారికి, నేను పార్క్ చూస్తానికి రాదు, రాను, పార్క్ ఓపెన్ చేస్తానికి వస్తా అని చెప్పినారు. రోజు కొంచెం ఆలస్యమైతే అవును కాక, కానీ మీరు మాత్రం నన్ను వేరే పనికి ఏదైనా రమ్మని వస్తా, పని చేపిస్తా, కానీ పార్క్ మాత్రం ఓపెన్ చేస్తానికే వస్తా అని చెప్పిన అనుకున్న విధంగా ఈరోజు పూర్తి చేసుకుని చక్కగా మరి మంచి వాతావరణంలో ఇక్కడ ఉన్నందుకు కూడా చాలా సంతోషంగా ఉంది, చాలా సంతృప్తిని ఇస్తూ ఉంది. ఇంత ఇంతమంది పిల్లలు, ఇంతమంది పెద్దలందరూ కూడా ఇక్కడ మంచి వాతావరణంలో ఉండడం. ఒకటే విషయం మీ అందరు చెప్పదలుచుకునే సందర్భంగా, సరే మనము కాలనీలో రకరకాలైన భేదాభిప్రాయాలు ఉంటాయి, కానీ పెద్దవారిని గౌరవించి తమ అభిప్రాయం చెప్పి దానికి ఒక సామరస్య సామరస్యపూర్వకంగా సమస్య పరిష్కారానికి ప్రయత్నం చేయాలి తప్ప అడ్డుతగిలే ప్రయత్నం చేయొద్దు అని చెప్పేసి నేను సవినయంగా నేను కాలనీలో ప్రతి ఒక్కరు కూడా నేను కోరుతా ఉన్నా. అందరం కూడా ఈ చక్కటి కాలనీ ఏర్పాటు చేసుకున్నాం, యూనిటీగా ఉండే ప్రయత్నం చేయాలా మనం. మీకు ఏ సమస్యలు ఉన్నా సరే మీరందరూ గెలిపించిన ఎమ్మెల్యేగా ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు మీకు సిద్ధంగా ఉంటా, సహకారం అందిస్తా అని చెప్పి నేను మరొకసారి మనవి చేస్తా ఉన్నా. రాజకీయాలకు తావు లేకుండా చక్కగా మన కాలనీ అభివృద్ధి ప్రధాన ధ్యేయంగా పెట్టుకోవాల్సిన అవసరం మరి కాలనీ వాళ్ళందరూ కూడా ఉందని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. యాదయ్య గారు పదే పదే పాపం సుబ్బాన కానీ సత్యనారాయణ చాలా కాలనీ అందరూ కూడా చాలా కష్టపడి, పెద్ద కాలనీ ఇది, చిన్న చిన్న కాలనీ అంటే మనం డెవలప్ చేసుకోవచ్చు అయిపో, చాలా పెద్ద కాలనీ కాబట్టి రెగ్యులర్గా పరిశీలన చేస్తూ ఉంటారు, మాట్లాడుతూ ఉంటారు, రెగ్యులర్ చెప్తూ ఉంటారు. చాలా మనకి డ్రైనేజ్ వరకు అన్ని కూడా అపార్ట్మెంట్స్ వస్తూ ఉన్నాయి ఇక్కడ, ఇంకా అది కాకుండా కాబట్టి డ్రైనేజ్ సిస్టమ్ మనం ఉన్నది మార్చుకోవడం ఇవన్నీ కూడా చాలా సమస్యలు ఇంకా భవిష్యత్తులో వస్తాయి. వాటి అన్నింటినీ కూడా కలిసికట్టుగా ఉండి పరిష్కరించుకునే ప్రయత్నం మనం చేద్దామని చెప్పి నేను సభాముఖంగా మనం చేస్తా ఉన్నాను. మరి పార్క్ విషయం వచ్చేసరికి ఈ లేఅవుట్ కాపీ తెలియని సోదరుడు సరే ఆయనకు ఉండొచ్చు కాక, నాకు చక్కగా ఓపెన్ ఉండాలని కోరుకోవచ్చు కాక, కానీ ఈ పార్క్లో చక్కగా ఉన్న లేఅవుట్ కాపీలనే లోకాదాలత్లో మార్క్ అయినట్టే పక్కగా క్లియర్గా ఒక కమ్యూనిటీ హాల్ గురించి అని చెప్పి స్థలాన్ని పక్కగా తీసిపెట్టడం జరిగింది. దీనికి ఎలాంటి తారతమ్యం లేకుండా as per record, as per మన ప్యాటర్న్, యాజ్ పర్ లీగల్గానే పోతాము. తప్పకుండా ఆ కమ్యూనిటీ హాల్ కట్టించే బాధ్యత కూడా నేనే తీసుకుంటాను, ఎక్కడ ఇబ్బంది పడదని చెప్పి సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. అందరూ కూడా ఉపయోగపడుతుంది. ఈ షెడ్ నిర్మాణం కూడా అడ్డుపడ్డారు చాలామంది, ఇది ఉపయోగపడుతుంది. ఇప్పుడు మనకే ఉపయోగపడుతుంది కదా. వినాయక చవితి చక్కగా చేసుకుంటున్నాం కదా, దేవీ నవరాత్రులు చక్కగా జరుపుకుంటున్నాం కదా, బతుకమ్మ పండుగ జరుపుకుంటున్నాం కదా, శ్రీరామనవమి జరుపుకుంటున్నాం కదా, ఇవన్నీ మన కాలనీలోనే ఉపయోగించుకుంటాం. అందరూ మనం కలిసిమెలిసి ఉండాల్సిన అవసరం ఉన్నది. కమ్యూనిటీ హాల్ కూడా చాలా చక్కగా క్లియర్గా దాని లేఅవుట్లో మార్క్ అయి ఉంది, పార్సల్ లేఅవుట్ మార్క్ అయి ఉంది. దీంట్లో దీంట్లో ఏ శశభిషలు లేవు. తప్పకుండా నేనే జోనల్ కమిషనర్ అని కమిషనర్తో కూర్చొని మార్క్ చేయించి దాని బడ్జెట్ ఏం కావాలో ఖచ్చితంగా నేను సమకూర్చి తప్పకుండా కమిటీలు కట్టేటువంటి బాధ్యత నేను తీసుకుంటానని చెప్పేసి ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను. ఒకటే తెలియజేస్తా ఉన్నాను, పార్క్ మనం పేరు పెడితే బాగుండదు, మనము స్థలము మన అప్పుడు లేఅవుట్ కాపీ తీసుకుని పెట్టుకున్నాం కాబట్టి బాగుండదు. పార్క్ సరే కాపాడిన మరో పెద్దలు వారు మీకు సహకారం అందించేశారు కాబట్టి మనము ఉన్నాం కదా అని చెప్పి పేరు పెట్టడం కరెక్ట్ కాదు. కమ్యూనిటీ హాల్ కట్టేటప్పుడు ఒకసారి అంతా క్లియర్ అయిపోయిన తర్వాత నేను కట్టే ముందు కూడా చెప్తాను. ఆ కమ్యూనిటీ హాల్కి ఎట్లా నేను నిధులు సమీకరించాలో చెప్పిన తర్వాత మన సొంత నిధులతో పెట్టుకుంటే మన తండ్రి గారి పేరు పెట్టుకోవచ్చు, సొంత నిధులు ఇచ్చే ప్రయత్నం చేస్తాను. కట్టినాక పూర్తి అయినాక పేరు పెడదాము.
మనం అంటే కూడా ఎవరికి పది మందికి చెప్పే పరిస్థితులు ఉన్నాం కాబట్టి మనం ఆదర్శంగా ఉండాలి పది మందికి. కాబట్టి తప్పకుండా ఆ అన్ని ఏర్పాటు చేసుకొని చక్కగా కట్టుకొని కొంచెం టైం తీసుకొని మెల్ల చేసినాం, కరెక్ట్ చేద్దాం, మంచి చేసుకుని దాన్ని పూర్తి చేద్దాం. దీని గురించి కూడా ఆల్రెడీ నేను జోనల్ కమిషనర్కి చెప్పినా, ఆ కమిషనర్ కూడా చెప్పినా, తప్పకుండా క్లియర్గా లేఅవుట్లో మెన్షన్ చేసి ఉంది, అది కాపీలో పార్క్ ప్లస్ మెన్షన్ చేసి ఉంది, అది లీగల్గా ఉంది. అది చెట్లు ఖచ్చితంగా మనం గుడి మీద చాలా పెట్టుకోవాలి, చాలా ఖాళీ ఉన్నాయి చెట్టు అని అక్కడ కూడా పెట్టుకోవాలా. చాలా మంది ఇంటి ముందు చెట్టు దొరుకుని చెట్టు ఉండాలని కోరుకుంటారు కాబట్టి ప్రతి ఇంటి ముందు కూడా చెట్టు పెట్టే ప్రయత్నం చేయాలి. మీరు కూడా చెప్పాలి, కాలనీ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి, ప్రతి ఇంటి దగ్గర చెట్టు పెట్టుకునే ప్రయత్నం కూడా మీరు అడ్వైస్ చేయాలి కాలనీ వాళ్ళని చెప్పేసి కూడా అధ్యక్ష చేయాలని చెప్పి మరీ చేస్తాను. మిగిలిపోయిన రోడ్లన్నింటినీ కూడా మా మధుకర్ అయితే ఒకటేసారి రెండు కిలోమీటర్లు చేసేయమని చెప్తున్నాడు, శాంక్షన్ చేసేయమన్నాడు, చేపిస్తా. రెండు అదే రెండు కిలోమీటర్లు అంటే రెండు వేల మీటర్లు చెప్తున్నాడు ఒకటేసారి. పెద్ద కాలనీ కాబట్టి అవసరం ఉన్నది, తప్పకుండా ఫేజ్డ్ వైజ్గా ఇవి పండుగ అయిపోయిన తర్వాత నేను second week twenty four twenty ఫిఫ్త్లో డెఫినెట్గా నేను ఈ గారు కూడా చెప్తాను, పిలుచుకొని మాట్లాడి ఎక్కడ మెయిన్ రోడ్ ఎక్కడ అవసరం ఉందో పెట్టుకోండి. నెక్స్ట్ మంత్ నేను నెక్స్ట్ బడ్జెట్లో నేను కమిషనర్ గారి కూర్చొని తప్పకుండా మెయిన్ లింక్స్ ఎక్కడ ఉన్నాయని చూసుకొని రోడ్లన్నీ నేర్చుకుందాం. డ్రైనేజీ నాకు తెలిసి దాదాపు పూర్తయి ఉంటుంది. వాటర్ లైన్స్ మాత్రం దగ్గరుండి మీరు చాలామంది ఇక్కడ రెండు వేల పదహారు పదిహేనులో ఎవరు లేరు ఇక్కడ నాకు తెలిసి. మీరు లేకున్నా మీ ప్లాట్ల ముందు అన్ని ప్లాట్లలో వాటర్ లైన్స్ వేయించినాం మిషన్ భగీరథ కింద. ఆ రోజు తాగునీటి సమస్య లేకుండా చేసినాం ఆ రోజు మనం. చాలా మట్టుకి ఈ మధ్యకాలంలో నాకు తెలిసి ఫైవ్ సిక్స్ ఇయర్స్లో చాలా ఇండ్లు వచ్చినాయి ఇక్కడ. కానీ రాకముందుకే కైలాస్ హిల్స్ మన కాలనీ మనది కింద మన వాళ్ళు ఉంటారు, భవిష్యత్తు చాలా ప్లాట్ కొనుక్కున్నారు ఇక్కడ, అందరికి నీళ్ళు ఇవ్వాలనేటువంటి సుదుద్దేశంతో ఆ రోజు మిషన్ భగీరథ స్కీమ్ అప్పటి ప్రభుత్వం కేసీఆర్ గారు ప్రతిష్టాత్మకంగా తీసుకొని వస్తే తప్పకుండా అన్ని ప్లాట్ల కాడికి అన్ని లేన్లకు వచ్చేటట్టు దగ్గరుండి వాటర్ లైన్స్ చేసుకున్నాం. అదేవిధంగా ఈ రాబోయే రోజుల్లో వాటర్ లైన్స్ అన్ని కూడా పూర్తి చేసుకుందాం, డ్రైనేజ్ లైన్స్ పూర్తి చేసుకుందాం, రెండు పూర్తి అయిన కాడ రోడ్లన్నీ పూర్తి చేసుకుందాం. ఈ డెవలప్మెంట్ అనేది ఫేజ్ వైజ్గా పోతుంది, సిస్టమేటిక్గా ఫేజ్ వైజ్గా పోతుంది. దాన్ని కూడా తీసుకుని రోడ్స్ కంప్లీట్ చేద్దామని చెప్పి పని చేస్తాను. ఓపెన్ జిమ్ ఆల్రెడీ ప్రపోజల్ పెట్టినాం మనం, అది కూడా నేను మాట్లాడుతాను. ట్వంటీ ఫోర్త్ రోజు అధికారులందరినీ పిలిపించి అధికారులందరినీ తీసుకొని ఒకసారి పర్యటనకు వస్తాం మన కాలనీ. నేనే తీసుకొని వస్తా, కాలనీ అందరూ పర్యటన తీసుకొని వస్తా, కంగారు కూడా అవసరం లేదు. ఈ కైలాస్ హిల్స్ కానీ పక్కకున్న షిరిడి హిల్స్ కానీ దగ్గరుండి డే వన్ నుంచి మనమే దగ్గరుండి కంప్లీట్ చేస్తున్నాం ఒక్కొక్క వర్క్. భవిష్యత్తులో కూడా అన్ని పనులు పూర్తి చేసుకుని దాదాపు ఈ కైలాస్ హిల్స్ కాలనీని ఒక మోడల్ కాలనీగా, స్మార్ట్ కాలనీగా, సేఫ్ కాలనీగా తీసుకున్న బాధ్యత మనందరం తీసుకుందామని చెప్పేసి కూడా మనవి చేసుకుంటూ మిగిలిపోయిన పనులు ఏమున్నా సరే ఒకటి ఒకటి కూడా క్రమ సంఖ్యలో పద్ధతి ప్రకారంగా ప్రయారిటీ ప్రకారం చేసుకుంటూ ముందుకు పోదామని చెప్పి పని చేసుకుంటూ మరొకసారి మీ అందరికీ నా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకుంటాను. Thank you, thank you అండి.